కొడుకును భయపెడుతున్న లక్ష్మి ప్రణతి, అది చూసిన ntr షాక్. ntr తన కుమారుడు అభయరామ్ ముచ్చట్లని ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకుంటున్నాడు. తాజాగా తన సతీమణి లక్ష్మీ ప్రణతి అభయరామ్ అందమైన ఫోటోని ntr ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. ఈ పిక్ వైరల్గా మారింది. లక్ష్మీ ప్రణతి తన కొడుకు పట్ల ఎంత స్ట్రిక్ట్గా ఉంటుందో ntr తెలియజేశాడు. ఆమె నుంచి నేను కూడా అభయ్ని కాపాడలేనని సరదాగా కామెంట్ చేశాడు. ప్రతిరోజు పాలు తాగడానికి చాలా మంది చిన్నపిల్లలు మారం చేస్తుంటారు. కానీ లక్ష్మీ ప్రణతి అంత సులువుగా విడిచిపెట్టేలా లేదు. అభయ్ని కూర్చోబెట్టి మరీ పాలు తాగిస్తోంది. చేసేది లేక బిక్కుబిక్కుమంటూ తాగలేక పాలు తాగుతున్న అభయరామ్ చూపులు అమాయకంగా ఆకట్టుకుంటున్నాయి. ఫ్యామిలీ పట్ల తన భార్య ఎంత కేర్ తీసుకుంటుందో ntr చెప్పకనే చెప్పాడు. ntr ప్రస్తుతం త్రివిక్రమ్ దర్శకత్వంలో అరవింద సమేత చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే.
Please subscribe to Public Talk T V.
Please subscribe Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.